హాయ్ అండి, నమస్తే. విలేజ్ స్టైల్ పునుగులు పులుసు అండి. మట్టి దాకలోకి 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ముందుగా అర స్పూన్ ఆవాలు, అలాగే అర స్పూన్ మెంతులు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే వెల్లుల్లి, అల్లం పేస్ట్ అండి. ఇవి మిక్సీ పట్టేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇలా బాగా దగ్గర పడేంత వరకు కూడా వేయించిన తర్వాత 2 స్పూన్లు కారం, అలాగే 1 spoon coriander powder, 1 spoon jeera powder, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా వేయించుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ అంతా బాగా వేగిన తర్వాత ఒక గుప్పుడు చింతపండు నానబెట్టుకొని అది వేసుకోవాలి. మొత్తం 1 లీటర్ వరకు వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ పులుసు మొత్తం బాగా మరగాలండి. ఇలా మరిగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసి ఒక 2 are 3 minutes ఉన్న తర్వాత పునుకులన్నీ వేసుకోవాలండి. ఇలా బాగా ఈ పులుసు అంతా మరిగేటప్పుడే పునుగులు వేసుకోవాలి. ఈ పునుగులు వేసిన తర్వాత ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ కొంచెం వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మూత పెట్టి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఈ పులుసు మొత్తం బాగా మరిగితే చాలా బాగా టేస్ట్ వస్తుంది. అలాగే ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా బాగా మరగనివ్వాలి. ఈ పులుపు మొత్తం ఈ పునుగులు పీల్చుకొని పెద్ద సైజుగా మారతాయి. అప్పుడు మీకు తెలిసిపోతుంది చక్కగా ఉడికిపోయినట్టు ఈ పునుగుల పులుసు. పునుగుల పులుసు ఇలా చేసుకుంటే కనుక చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ కట్టేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే ఇది చాలా బాగుంటుంది ఈ పులుసు. మా విలేజ్లో మేము ఇలాగే చేసుకుంటాం ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.